తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించనున్న గణతంత్ర భారత్ జాగృత భారత్ సెమినార్ను విజయవంతం చేయాలని భూపాలపల్లి జిల్లా జాగృతి అధ్యక్షుడు మాడ హరీష్ రెడ్డి తెలిపారు. గణతంత్ర భారత్ జాగృత భారత్ సెమినార్కు సంబంధించిన పోస్టర్ను బుధవారం భూపాలపల్లిలో జాగృతి జిల్లా అధ్యక్షుడు మాడ హరీష్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీజేఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు చీకటి గణేష్, సందీప్ గౌడ్, శివప్రసాద్ రెడ్డి, వినయ్, పవన్, ప్రదీప్, వంశీ, చందు, వెంకటేష్, దీపక్ జాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 26వ తేదీన మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగంపై సెమినార్ కార్యక్రమాన్ని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వందల సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు భూపాలపల్లిలో ఉన్నటువంటి విద్యార్థులందరి చేత ఈ యొక్క పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 16 అంశాల మీద ఈ యొక్క సెమినార్ జరగబోతా ఉన్నది. భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తి గొప్పతనం గురించి ప్రపంచాన్ని చాటి చెప్పే విధంగా ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి తప్పిదాలపై కూడా చర్చ జరిగే విధంగా ఈ యొక్క సెమినార్ ఉండబోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఒక సెమినార్ విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ జాగృతి జయశంకర్ భూపాలపల్లి జిల్లా పక్షాన విద్యార్థిని విద్యార్థులందరినీ కోరుతా ఉన్నాం.